చూడు ఫ్రెష్ జ్యూస్. ఇది ఆరెంజ్కిను దీనికి రెండు ఒకటే వాడతాడా ఏంటి? అలా అయితే మన ఇంట్లో ఆరెంజ్ దాంతో చేసుకోవచ్చేమో, ట్రై చేద్దామా? నేనన్నా thank you. ఎన్ని కాయలు వేస్తున్నాడో చూడు, మంచిగా పట్టుకోండి. టూ హండ్రెడ్ నీరా అంటే అటు ఇటు లిరా అంటే forty pound four pounds sorry. Thank you. నాన్న you like it? చూసావా ఎంత ఫ్రెష్గా తీసిస్తున్నాడు. కార్డ్ కోసం అనవసరం టైం పాస్ చేసాం. మన వీసా కార్డ్ పనిచేస్తుంది ఇక్కడ స్టేషన్లో. సో ఇదే ట్రామ్ స్టేషన్. ఇక్కడ ట్రావెల్ కార్డ్ అవసరం లేదు, మన వీసా కార్డు ఉంటే వీసా కార్డ్ ట్యాప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక్క వీసా కార్డు ఉన్నా సరే ముగ్గురు ఉన్నాం అనుకోండి, ముగ్గురికి ఒకే కార్డు ట్యాప్ చేసి ఎంటర్ అవ్వచ్చు.
ఇది సుల్తాన్ అహ్మద్ స్టేషన్. ఇది ఇక్కడ నుంచి మేము ఎమిన్యాను అనే స్టేషన్లో దిగాలి. సో మేమేం డిసైడ్ అయ్యామంటే ఈ ట్రిప్లో ప్రతిసారి ట్యాక్సీ తీసుకొని, ట్యాక్సీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట ఏదన్నా వేరే ప్లేసెస్కి వెళ్తే. సో ఈసారి ఏం డిసైడ్ అయ్యామంటే ఓన్లీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడదాము అని. సో మా ఫ సెకండ్ డేలో ఎమిన్యాను వెళ్తున్నాము. అక్కడ కాసేపు స్పెండ్ చేసి అక్కడ నుంచి గలాటా టవర్ అని ఒక స్పాట్, అక్కడికి వెళ్ళాలి. సో ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్ళి ఎమిన్యాను అనే స్టేషన్ దగ్గర దిగుతున్నాము. సో ఎమిన్యాను స్టేషన్ ఎలా ఉంది అని అంటే ఇది కైండ్ ఆఫ్ జంక్షన్ లాగా, మనకి అమీర్పేట్ ఆర్ కోటి లాగా అనిపిస్తుంది. కొంచెం సందడి సందడిగా ఉంటుంది సెంటర్. అండ్ మీకు ఈ స్పాట్ చూస్తే దూకుడు మూవీలో మహేష్ బాబు సమంత ఇద్దరు మీట్ అయ్యే స్పాట్ అనమాట ఇది. ఆ షూటింగ్ జరిగింది ఇక్కడే. సో ఇక్కడ కాసేపు స్పెండ్ చేసాము, పర్లేదు బాగానే ఉంది. ఇంకా ఈ ఎమిన్యానో సెంటర్లో ఇంకొక అదర్ సైడ్ వెళ్తే అది చాలా హ్యాపెనింగ్గా ఉంది. అది నెక్స్ట్ డే కవర్ చేస్తున్నాము. బట్ ప్రస్తుతానికి ఇక్కడ దిగి ఇక్కడ నుంచి గలాటా టవర్ వెళ్ళడానికి బాస్పరస్ స్ట్రైట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి క్రాస్ అయ్యి ఈ కనిపిస్తున్న ఈ గలాటా టవర్ దగ్గరికి రీచ్ అవ్వాలి మేము. సో ప్రస్తుతానికి అక్కడికి వెళ్తున్నాము.
See you there.
Wait నాన్న, ఇక్కడ కాఫీ ట్రై చేద్దామా? రండి. Turkish coffee. సిగరెట్లు మాత్రం ఫుల్ కాలుస్తున్నారు ఇక్కడ. One tiramisu and one Turkish coffee.
Turkish coffee. With sugar or without sugar?
Turkish coffee with sugar.
With sugar.
Yeah.
You want to pay by card or cash?
Card. తీసుకో నాన్న. ఓకే, తిరామసు ఆల్కహాల్ కాదు అది. Yeah, so this a Turkish coffee.
Yeah.
This one just water, just water. Okay, thank you. Ego smell చూస్తారా టర్కిష్ కాఫీ ఎలా ఉంది? తిరామసు అమ్మా.
ఫైనల్గా ఈ గలాటా టవర్ దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ ఇక్కడ నుంచి టికెట్స్ తీసుకోవాలి. నాకైతే అంత వర్త్ అనిపించలేదు. ముగ్గురికి ఆల్మోస్ట్ మన ఐఎన్ఆర్లో సెవెన్ థౌజండ్ రూపీస్ కట్టినట్టున్నాము. డెఫినెట్గా నా ఒపీనియన్ అయితే అంత వర్తీ కాదు. పైకి ఎక్కాక ఇలాంటి వ్యూ కనిపిస్తుంది. జస్ట్ ఎక్కాక తీసుకున్నాక మాత్రం కొంచెం రిగ్రెట్ అయ్యాము. But anyway yeah, so Galata tower finish చేసుకొని, యాక్చువల్గా గలాటా టవర్ ఫినిష్ అయిపోయాక కింద స్ట్రీట్స్ ఏవైతే ఉన్నాయో అది కొంచెం హ్యాపెనింగ్గా ఉన్నాయి. అంటే మనకి ఏదన్నా ఒక కాఫీ టైంలో, బ్రేక్ఫాస్ట్ టైంలో అలా కూర్చొని ఆ సరౌండింగ్లో వెళ్ళిపోవచ్చు. బట్ టికెట్ తీసుకొని పైకి వచ్చి చూసే అంత అయితే అనిపించలేదు నాకు. సో యా, ఇది మా Galata tower trip. So street చెప్పాను కదా, ఇలానే ఉంటుంది. స్ట్రీట్ కొంచెం హ్యాపెనింగ్ ఉంది. సో ఇది అయిపోయాక నా మెయిన్ యాక్చువల్గా ఇటు సైడ్ రావడానికి ఈవినింగ్ మేము సన్సెట్ క్రూజ్ వెళ్తున్నాము. అది బాగుంటుంది అని. సో అటు వెళ్ళే ముందు ఈవినింగ్ వరకు టైంపాస్ చేయాలి కదా, సో ఈ స్ట్రీట్కి వచ్చాం.
Ağaçlar var ya. Ağaçların orada.